Navya news కి స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్యాంశాలు. పర్చూరు వైసీపీ బాధ్యులుగా ఆమంచి కృష్ణమోహన్ నియామకం. పర్చూరు వైసీపీ శ్రేణులలో ఫుల్ జోష్. ఆమంచి మర్యాదపూర్వకంగా కలిసేందుకు పోటీ పడుతున్న వైసీపీ క్యాడర్. చీరాల పట్టణంలో దడ పుట్టిస్తున్న దండుబాటు కాలువ పూడిక తీయక మురుగునీరు పారుదల లేక ప్రజల అవస్థలు పట్టించుకోని అధికారులు. వేటపాలెం రామచంద్రాపురంలో కోడిపందాల స్థావరాలపై పోలీసుల దాడులు. ఎనిమిది మంది జూదరులు సెల్ ఫోన్స్, వాహనాలు, నగదు స్వాధీనం చేసుకున్న పోలీసులు. పర్చూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యులుగా మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ను నియమిస్తూ కేంద్ర పార్టీ కార్యాలయం నుంచి మంగళవారం అధికారిక ప్రకటన వెలువడింది. దీంతో పర్చూరు నియోజకవర్గ వ్యాప్తంగా వైసీపీ శ్రేణులు బాణాసంచాలు కాల్చి స్వీట్స్ పంపిణీ చేస్తూ సందడి చేశారు. మరోవైపు పందిళ్లపల్లిలోని ఆమంచి నివాసంలో పెద్ద ఎత్తున నాయకులు చేరుకుని ఆమంచికి శుభాకాంక్షలు తెలిపారు. చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ను అధిష్టానం పర్చూరు నియోజకవర్గ వైసీపీ బాధ్యతలు అప్పగిస్తారనే వార్తలు గత కొద్ది రోజులుగా ప్రచారం జరుగుతోంది. అయితే ఆ ప్రచారానికి చెక్ పెడుతూ వైసీపీ కేంద్ర పార్టీ కార్యాలయం నుంచి పర్చూరు బాధ్యతలు ఆమంచి కృష్ణమోహన్కు అప్పగిస్తున్నట్లు ధృవీకరిస్తూ నియామక పత్రాన్ని మీడియాకు విడుదల చేసింది. దీంతో ఎప్పటి నుంచో సాగుతున్న ప్రచారానికి తెరపడినట్లయింది. కాగా పర్చూరు నియోజకవర్గ వ్యాప్తంగా వైసీపీ శ్రేణులు బాణాసంచాలు కాల్చి స్వీట్స్ పంపిణీ చేస్తూ సందడి చేశారు. మరోవైపు పందిళ్లపల్లిలోని ఆమంచి నివాసంలో పెద్ద ఎత్తున నాయకులు చేరుకుని ఆమంచికి శుభాకాంక్షలు తెలిపారు. పర్చూరు నియోజకవర్గంలోని ఆరు మండలాల నుంచి వైకాపాకు చెందిన ముఖ్య నేతలు, కార్యకర్తలు, అధికారులు, అనధికారులు ఆమంచిని మర్యాదపూర్వకంగా కలుస్తున్నారు. దీంతో ఆమంచి నివాసం ప్రాంతమంతా పండుగ వాతావరణం నెలకొంది.
ఈరోజు చాలా శుభపరిణామం. ఎందుకంటే నేను, నా పేరు రవికుమార్ మాచవరపు, పర్చూరు నియోజకవర్గం చినగంజాం మండలం గొనసపూడి గ్రామం, పర్చూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం అధ్యక్షులుగా నిన్న రాత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఒక గిఫ్ట్ ఇచ్చారు. పర్చూరు నియోజకవర్గంలో ఒక సరైన మగాన్ని దించడం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న కార్యకర్తలు, నాయకులందరూ ఉత్తేజంతో పర్చూరు నియోజకవర్గంలో సంబరాలు అంబరాలనంటే, ఎందుకంటే అందరినీ కలుపుకుపోయే వ్యక్తి ఆమంచి కృష్ణమోహన్ గారు. అన్ని కులాలకు గతంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలవడం జరిగింది. అదేవిధంగా చీరాలలో అనేకమైన పరిస్థితుల్లో అభివృద్ధి కార్యక్రమాలు అనేక విధంగా చీరాల నియోజకవర్గంలో చేయడం జరిగింది ఆమంచి కృష్ణమోహన్ గారు. ఈరోజు ఆమంచి కృష్ణమోహన్ గారు మా పర్చూరు నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తగా రావటం, అదేవిధంగా పర్చూరు నియోజకవర్గంలో ఉన్న ఆరు మండలాలు అన్ని గ్రామ అన్ని గ్రామాలు అభివృద్ధి పదంలోకి ముందుకు వెళ్తాయని మేము చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నాం.
చీరాల పట్టణ పడమర భాగాన ఉన్నటువంటి దండుబాట మురుగు కాలువ ప్రజలకు దడపుట్టేలా మారింది. డ్రైన్లో మురుగునీటి కాలువల పారుదల సక్రమంగా లేకపోవడం సమస్య మరింత జటిలంగా మారింది. చీరాల పట్టణ పడమర భాగాన ఉన్నటువంటి దండుబాట మురుగు కాలువ ప్రజలకు దడపుట్టేలా మారింది. పట్టణంలోని అరవై శాతం గృహాల నుంచి మురుగునీరు ఈ ట్రైన్ ద్వారా ఈపురుపాలెం స్టేట్ కట్ కాలువలో కలుస్తోంది. ఇక ఏడాదికి రెండు లేదా మూడు సార్లు కాలువలోని వ్యర్థాలను, చిల్ల చెట్లను తొలగించేందుకు మున్సిపల్ అధికారులు ప్రత్యేక శ్రద్ధ చూపేవారు. మురుగునీరు ముందుకు కదిలిపోవడంతో దోమల తీవ్రత కూడా అంతగా ఉండేది కాదు. అయితే ప్రస్తుతం ఈ మురుగు కాలువల్లో ప్లాస్టిక్ వ్యర్థాలు పూర్తిగా పేరుకుపోయాయి. మరికొన్ని చోట్ల చిన్న చెట్లు, పిచ్చి చెట్లు విపరీతంగా పెరిగి మురుగునీరు ముందుకు కదిలే పరిస్థితి లేకుండా పోయింది. దీంతో మురుగు కదలకపోవడంతో దోమల తీవ్రత కూడా అధికమైంది. దండుపాట రోడ్లోని జాలమ్మ గుడికాడ నుంచి విజయనగర్ కాలనీ వరకు ఉన్నటువంటి మురుగు కాలువ సరిహద్దులో వైకుంఠపురం, హరిప్రసాద్ నగర్, విఠల్ నగర్, జయంతిపేట, ఐక్యనగర్, విజయనగర కాలనీ అలా అనేక ప్రాంతాల ప్రజలు అవస్థలు పడుతున్న పరిస్థితి ఏర్పడింది. మరోపక్క వ్యవసాయదారులు తమ గేదెలను తోలుకొని పొలాలకు వెళ్లే సందర్భాల్లో మూగజీవాలు ఈ మురుగునీరు తాగుతూ ప్రాణాలు కోల్పోతున్నాయని రైతులు వాపోతున్నారు. అధికారులు స్పందించి ఇప్పటికైనా సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు.
గొర్రెల నాగ శ్రీనివాసరావు, మా దండుపాటు రోడ్డు, ఈపురుపాలెం. అది ఈ గొడ్డు ఈ పొలాల వలన, ఇది మా డ్రైనేజీ వలన గొడ్డు పాడైపోతున్నాయి, గర్భాలు నిలబడతల్లా, కొట్టు నిలబడతలేదు. అందువలన ఇది ఇది ఏదో మార్గం చేయవలసిందిగా చెబుతున్నాం. అది తీసుకెళ్ళి ఏటపాలెం కాలం ఉంది, మెయిన్ కాలం తీసుకెళ్ళేసి ఆ లారీ స్టాండ్ ఉన్నాయి, ఆ అంచుని తీసుకెళ్ళి దాంట్లో కలిపితే సగం బాగుపడింది. ఎండాకాలం ఐదే నెలల్లో కూడా దోమలు ఊరికి బాగా తెగిపోతున్నాయి. గుడ్డు మనుషులు కూడా వలన డెంగ్యూ జ్వరాలు, మామూలు జ్వరాలు కొడుతున్నా కానీ చెప్పిన నాదురు పట్టించుకున్న నాదురు లేడు కేవలం.
నా పేరు దుడ్డు సురేష్, ఐక్యనాథ్ కాలనీ. రెండు పాటు విపరీతమైన మురుగుదోమ వచ్చి పసిపిల్లలు డెంగ్యూ జ్వరంతో అల్లాడిపోతున్నారు. పశువులు ఈ వాటర్ తాగి నూటికి పది శాతం ఫెయిల్ అయిపోతున్నాయి పట్టు నిలబడక. అధికారులు దీన్ని గుర్తుపెట్టుకొని పట్టించుకొని దీన్ని ఎమ్మటే పరిష్కారం చేసే మార్గం చేయండి.
పట్టించుకునే వాళ్ళు లేరు.
వేటపాలెం మండల పరిధిలోని చెల్లారెడ్డి గ్రామ పంచాయతీ రామచంద్రాపురంలో గుట్టు చప్పుడు కాకుండా సాగుతున్న కోడి పందాల స్థావరాలపై మంగళవారం వేటపాలెం పోలీసులు దాడులు చేపట్టారు. ఈ దాడుల్లో ఎనిమిది మంది జూదర్లను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వేటపాలెం మండలంలో అసాంఘిక కార్యకలాపాలు నిర్వహిస్తే చట్టపరమైన చర్యలు తప్పవని వేటపాలెం ఎస్ఐ సురేష్ అన్నారు. వేటపాలెం మండల పరిధిలోని చెల్లారెడ్డి గ్రామ పంచాయతీ రామచంద్రపురంలో గుట్టు చప్పుడు కాకుండా సాగుతున్న కోడి పందాల స్థావరాలపై మంగళవారం వేటపాలెం పోలీసులు దాడులు చేపట్టారు. ఈ దాడుల్లో ఎనిమిది మంది జూదర్లను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అలాగే జూదర్ల నుంచి పది ద్విచక్ర వాహనాలు, పది సెల్ ఫోన్లతో పాటుగా పన్నెండు వందల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా వేటపాలెం ఎస్ఐ సురేష్ మాట్లాడుతూ మండలంలో అసాంఘిక కార్యకలాపాలపై నిరంతరం నిఘా ఉంటుందని హెచ్చరించారు.
వేటపాలెం మండలంలోని రామా రామాపురం గ్రామ శివారులో కోడి పందాలు ఆడుతున్నారు అనే ఇన్ఫర్మేషన్ మీద నేను నా సిబ్బందితో కలిసి వెళ్ళడం జరిగింది. అక్కడ మిమ్మల్ని చూసి చాలామంది వరకు పారిపోయారు, ఎటు పడితే అటు పారిపోయారు. మేము వాటిల్లో అక్కడ ఉన్న ఒక నైన్ మెంబర్స్ని మా అదుపులో తీసుకున్నాం. అందులో తీసుకొని వారి దగ్గర నుంచి పన్నెండు వందల రూపాయల అమౌంట్ సీజ్ చేయడం జరిగింది. అలాగే అక్కడ కోడి పందాలు ఆడ వేస్తున్న పది బైకుల్ని సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎనిమిది ఫోన్లను సీజ్ చేయడం జరిగింది. ఈ ఈ వేటపాలెం పరిసర ప్రాంతాల్లో ఈ సంక్రాంతి పండగ పురస్కరించుకుని ఎవరు కూడా ఎక్కడ కూడా ఎటువంటి కోడి పందాలు కానీ లేకపోతే పేకాటలు కానీ ఆడడానికి ఎట్టి పరిస్థితుల్లో పర్మిషన్ లేదు. అక్కడ ఎవరైనా ప్రజల దృష్టికైనా లేకపోతే ఎవరి దృష్టికైనా వస్తే వెంటనే మా మా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళని చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలను ఓసారి చూద్దాం.
Chirala దండుబాటలోని కోటయ్య వృద్ధాశ్రమంలో శంభుప్రియ సేవా సమితి గుంటూరు ఆధ్వర్యంలో బుధవారం నిత్యావసర సరుకులతో పాటు ఆశ్రమానికి అవసరమైన సామాగ్రిని ప్రతినిధులు అందజేశారు. చీరాల దండుబాటలోని కోటయ్య వృద్ధాశ్రమంలో శంభుప్రియ సేవా సమితి గుంటూరు ఆధ్వర్యంలో బుధవారం నిత్యావసర సరుకులతో పాటు ఆశ్రమానికి అవసరమైన సామాగ్రిని ప్రతినిధులు అందజేశారు. ఈ సందర్భంగా ప్రతినిధులు లక్ష్మీనారాయణ, లక్ష్మీ సుగుణ మాట్లాడుతూ గుంటూరులో ఎన్నో అనాథ వృద్ధ శరణాలయాలు ఉన్నప్పటికీ కోటయ్య ఆశ్రమం చేస్తున్న నిస్వార్థ సేవను గుర్తించి గత కొన్ని సంవత్సరాలుగా కోటయ్య ఆశ్రమానికి నిత్యావసర సరుకులు, వివిధ సామాగ్రిని అందజేస్తున్నామన్నారు. పేదలకు సేవ చేయాలనే ఉద్దేశంతో శంభుప్రియ సేవా సమితి దాతల సహకారంతో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో పార్వతి, రామసుబ్బారావు, శివప్రసాద్, రంగారావు, సరస్వతీదేవి, బ్రహ్మయ్య, ఉషారాణి, రాఘవరావు, ఆశ్రమ నిర్వాహకులు శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
పది సంవత్సరాల క్రితం ఎలా అయితే జరుగుతుందో ఇప్పటి వరకు కూడా శ్యాము ప్రవర్తన అది మాకు నచ్చే, మాకు గుంటూరు నుంచి రావటం చాలా కష్టమవుతుంది. అక్కడ చాలా ఆశ్రమాలు ఉన్నాయి, కానీ ఇక్కడ జరిగినట్లుగా చాలా తృప్తిగా మనం ఇచ్చే ప్రతి ఒక్క పైసా కూడా శ్యాము దీనికే వినియోగం చేస్తూ చాలా ఓర్పుతో నేర్పుతో ఉన్న వారిని చాలా చాలా చక్కగా చూస్తున్నాడు. మెయిన్ అది నచ్చే మేము ఇంత దూరం రావటానికి కారణము. ఇవి అన్నీ కూడా దాతల సహాయ సహకారంతో మా శంభుప్రియ సేవా సమితి ఏర్పాటు చేసుకున్నది. మా స్లోగన్ కూడా చేయి చేయి కలిపితే సాయం చేయటం తేలికే అనే స్లోగన్ తోటే మేము ముందడుగు వేస్తున్నాము. ఇక ముందు కూడా శ్యాము ఎంత ఎత్తుకు ఎదిగినా కానీ ఇదే మనసుతోటి ఉండాలని మేమందరము కోరుకుంటున్నాం.
వృద్ధుల ఆశ్రమం ఆరంభించడానికి కోటయ్య గారు మెయిన్. ఆయన వయసులో ఉన్నప్పుడే ఎక్కడో అన్నదానం జరుగుతుంటే అది చూసి తనకు కూడా సద్బుద్ధి అయింది. ఈ నాకు నేను కూడా పది మందికి అన్నం పెట్టాలి అనే సద్భావంతో ఆయన పది మందిని గ్యాదర్ చేసి తన చేత అయినంత వరకు భోజనాలు పెట్టే కార్యక్రమం పెట్టుకున్నారు. ఆయన తర్వాత వాళ్ళ పిల్లలు శ్యామ్ గారు కానీ, వాళ్ళ భార్య కానీ, వాళ్ళ మనవడు కానీ, పిల్లలు అందరూ కలిసి దాన్ని అలానే కంటిన్యూ చేసి ఇప్పటి వరకు కూడా మంచిగా బాగా అభివృద్ధిలోకి తీసుకొచ్చారు. ఇప్పుడు అన్ని చోట్ల కొన్ని చోట్ల ఆశ్రమాలు ఉంటాయి. అది ఏంటంటే ఎంతసేపు అన్నీ అలా జరగవు. ఫర్ హెడ్కి తీసుకొని పెట్టేవాళ్ళు ఉంటారు. సేవా కార్యక్రమంగా తీసుకున్న ఆశ్రమాలు కూడా కొంతమంది ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఉంచుకొని బాగా వయసు అయిపోయి కొంచెం అడ్డం పడ్డారు అనుకునే టైంలో బయటికి పంపే ఆశ్రమాలు ఉన్నాయి. కానీ ఈ శ్యామ్ గారు మాత్రం మొదలు ఇంట్లో లోపలికి అడుగుపెట్టిన దగ్గర నుంచి ఆశ్రమంలో పూర్తి బాధ్యతలు ఈయనే తీసుకునేవాళ్ళు. ఒక ఆహార వ్యవహారాల్లో కాకుండా ఆయన వాళ్ళ మంచి చెడులు చూడటం కానీ, ఆరోగ్యం బాగోపోతే మందుల రూపంలో కానీ ఇవ్వటం కానీ, సేవ చేయటంలో కానీ మంచిగా చూసుకునేవాళ్ళు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మనిషి తర్వాత జీవితం అయిపోయాక కూడా ఖననం చేయటం అనేది చాలా విశేషమైన కార్యక్రమం అది.
చీరాల పట్టణంలోని గడియార స్తంభం కూడలిలో సిపిఎం పార్టీ, సమాజ్వాదీ పార్టీ, వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఇటీవల ప్రభుత్వం ర్యాలీలు, రోడ్ షోలు నిరాకరిస్తూ విడుదల చేసిన జీవో నెంబర్ ఒకటిని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ జీవోను దగ్ధం చేశారు. చీరాల పట్టణంలోని గడియార స్తంభం కూడలిలో సిపిఎం పార్టీ, సమాజ్వాదీ పార్టీ, వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఇటీవల ప్రభుత్వం ర్యాలీలు, రోడ్ షోలు నిరాకరిస్తూ విడుదల చేసిన జీవో నెంబర్ ఒకటిని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ జీవోను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ప్రజా వ్యతిరేక విధి విధానాలను అవలంబిస్తోందని ఆరోపించారు. జీవో నెంబర్ వన్ని తెచ్చి ర్యాలీలు, రోడ్ షోలకు అనుమతులు లేవంటూ ఉత్తర్వులు జారీ చేయడం సరికాదన్నారు. ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు.
లేక ఈ రాష్ట్ర ప్రభుత్వం అన్నిట్లో కోత పెడతా ఉంది. నిన్ననే వృద్ధాప్య పెన్షన్లు ఇవ్వడంలో కోత పెట్టారు. అదేవిధంగా పిల్లకాయలు చిన్న పిల్లకాయలకి ఇచ్చే స్కాలర్షిప్ల్లో కోత పెట్టారు. అనేక రంగాల్లో అనర్హుల పేరుతో డబ్బులు ఇవ్వలేక కోతలు పెడతా ఉన్నారు. వీళ్ళంతా రోడ్డు మీదకి వస్తా ఉన్నారు. మాకు సంక్షేమ కార్యక్రమాలు కట్ చేయడానికి వీల్లేదు, మేము అర్హులవి, మాకు ఇవ్వండి అని చెప్పి జనం గొంతెత్తి అరుస్తూ ఉన్నారు, రోడ్డు మీదకి వస్తా ఉన్నారు. ఈ అసంతృప్తి సెగని తప్పించుకోవడానికి దొడ్డిదోమన జీవోని తీసుకొచ్చి జీవోని అడ్డం పెట్టి ప్రజాగ్రహాన్ని ఆపాలనుకోవటం అది వెరితనమే అవుతుంది. శ్రీశ్రీ గారు చెప్పినట్టుగా అరిచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేరని విధంగానే ఇవాళ ప్రజా వ్యతిరేక విధానాలకి ప్రజలు వెల్లువలా కదులుతూ ఉన్నారు. వీటిని ఆపడానికి ఎన్ని చట్టాలు తెచ్చినా, ఎన్ని జీవోలు తెచ్చినా పక్కకు పోతాయి.
నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. తిరుమల శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనానికి టోకెన్ల జారీ కేంద్రాల సంఖ్యను కుదించారు. తిరుపతిలో ఏర్పాటు చేసిన తొమ్మిది కేంద్రాల్లో రోజువారీ టోకెన్లు గత నెల ముప్పై ఒకటి నుంచి జారీ చేస్తున్నారు. టోకెన్లున్న భక్తులకు మాత్రమే వైకుంఠ ద్వార దర్శనానికి అనుమతిస్తున్నారు. అయితే బుధవారం నుంచి నాలుగు కేంద్రాల్లో మాత్రమే ఈ టోకెన్లు జారీ చేస్తున్నట్లు టీటీడీ అధికారులు వెల్లడించారు. Alipiri Bhudevi complex, R T C bus stand ఎదురుగా గల శ్రీనివాసం, రైల్వే స్టేషన్ ఎదురుగా గల విష్ణు నివాసం, రైల్వే స్టేషన్ వెనక వైపు గల రెండవ సత్రం కేంద్రాల్లో వైకుంఠ ద్వార దర్శన టోకెన్లు జారీ చేస్తామని తెలిపారు. భక్తులు ఈ విషయాన్ని గమనించాలని కోరారు. జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల పన్నెండవ తేదీన మన యువత మన భవిత భారీ బహిరంగ సభ శ్రీకాకుళం జిల్లా రణస్థలంలో జరుగుతున్న నేపథ్యంలో గోడపత్రికను బుధవారం చీరాలలో జనసేన నాయకులు ఆవిష్కరించారు. శ్రీకాకుళం జిల్లా రణస్థలంలో జరుగుతున్న మన యువత మన భవిత భారీ బహిరంగ సభ చీరాల పరిసర ప్రాంతాల ప్రజలు జయప్రదం చేయాలని పలువురు జనసేన ప్రతినిధులు కోరారు. జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల పన్నెండవ తేదీన మన యువత మన భవిత భారీ బహిరంగ సభకు శ్రీకాకుళం జిల్లా రణస్థలంలో జరుగుతున్న నేపథ్యంలో గోడపత్రికను బుధవారం చీరాలలో జనసేన నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ రణస్థలంలో మన యువత మన భవిత కార్యక్రమంలో జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు పవన్ కళ్యాణ్ యువతను ఉద్దేశించి అమూల్యమైన సందేశం ఇవ్వనున్నట్లు తెలిపారు. ఈ సభకు చీరాల ప్రాంతం నుంచి భారీ ఎత్తున యువత హాజరై సభను విజయవంతం చేయాలని కోరారు.
నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున మేము ఈ నెల పన్నెండవ తారీఖున పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ పిలుపు మేరకు రణస్థలం యువశక్తి కార్యక్రమానికి విజయవంతం చేయవలసిందిగా చీరాల నియోజకవర్గం తరఫున జన సైనికులని అందరినీ విజ్ఞప్తి చేస్తూ జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
చీరాల వైఏ మహిళా డిగ్రీ కళాశాలలోని పలువురు విద్యార్థులు నేషనల్ క్రాస్ కంట్రీ ఛాంపియన్షిప్కి ఎంపికయ్యారు. కాగా విద్యార్థులు అస్సాం రాష్ట్రంలోని గౌహతిలో జరుగు జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొనాల్సి ఉండగా మంగళవారం చీరాల రోటరీ క్లబ్ ప్రతినిధులు విద్యార్థులకు కొంత నగదును అందజేశారు. ప్రతిభా నైపుణ్యాలు కలిగిన ప్రతి విద్యార్థికి చీరాల రోటరీ క్లబ్ ఎప్పుడూ అండగా నిలుస్తుందని చీరాల రోటరీ క్లబ్ అధ్యక్షులు డాక్టర్ బాబురావు అన్నారు. చీరాల వైఏ మహిళా డిగ్రీ కళాశాలలోని పలువురు విద్యార్థులు నేషనల్ క్రాస్ కంట్రీ ఛాంపియన్షిప్కి ఎంపికయ్యారు. కాగా విద్యార్థులు త్రివేణి, రమ్యజ్యోతి, చెన్నలీల, ఐశ్వర్య, గాయత్రి, షర్మిల అస్సాం రాష్ట్రంలోని గౌహతిలో జరుగు జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొనాల్సి ఉండగా మంగళవారం చీరాల రోటరీ క్లబ్ ప్రతినిధులు విద్యార్థులకు పన్నెండు వేల రూపాయల నగదును అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మంచి ఫలితాలను సాధించాలన్నారు. ఈ కార్యక్రమంలో కృష్ణమూర్తి, మురళీకృష్ణ, రామారావు, స్వామి, సురేష్, పోరుదాసు రామకృష్ణ అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు Rotary Club of Chirala organise చేస్తున్న ఈ చిన్నపాటి కార్యక్రమానికి చేసిన మా రోటేరియన్స్కి, తర్వాత అక్కడ ఉన్న ప్రిన్సిపాల్ గారికి, స్టూడెంట్స్ అందరికి కూడా, లెక్చరర్స్కి ప్రేమపూర్వక శుభాలు, అందరికీ హృదయపూర్వక అభినందనలు. ఓకే, ఈ రోటరీ క్లబ్ ద్వారా మేము అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఈ సంవత్సరం ఉన్న ప్రత్యేకత ఏంటంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ ప్రోగ్రామ్ మీ కాలేజీలో చేసాము. జనవరి ప్రోగ్రామ్ కూడా ఈ మీ కాలేజీలో స్టార్ట్ చేస్తాం సార్. గట్టిగా.
నేటి రాష్ట్ర, జాతీయ స్థాయిలో కరోనా సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. దేశంలో కరోనా వైరస్ వ్యాప్తి పూర్తిగా అదుపులోనే ఉంది. గత కొన్ని రోజులుగా కొత్త కేసుల్లో హెచ్చుతగ్గులు కనిపిస్తున్నప్పటికీ స్థిరంగా కొనసాగుతున్నాయి. గత ఇరవై నాలుగు గంటల్లో రెండు లక్షల ఒక వెయ్యి ఆరు వందల తొంభై కరోనా వైరస్ నిర్ధారణ పరీక్షలు చేయగా నూట డెబ్బై ఐదు మందికి వైరస్ పాజిటివ్గా తేలినట్లు కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ వెల్లడించింది. దీంతో మొత్తం కేసుల సంఖ్య నాలుగు కోట్ల నలభై ఆరు లక్షల డెబ్బై తొమ్మిది వేల నూట ముప్పై ఒకటికి చేరింది. ప్రస్తుతం దేశంలో రెండు వేల ఐదు వందల డెబ్బై కేసులు యాక్టివ్గా ఉన్నాయి. ఇక దేశంలో ఇప్పటి వరకు కరోనా మహమ్మారి కారణంగా ఐదు లక్షల ముప్పై వేల ఏడు వందల ఏడు మంది మృతి చెందారు. ఇప్పటి వరకు నమోదైన మొత్తం పాజిటివ్ కేసులు సున్నా పాయింట్ సున్నా ఒకటి కేసులు మాత్రమే యాక్టివ్గా ఉన్నాయని వెల్లడించింది. రికవరీ రేటు తొంభై ఎనిమిది పాయింట్ ఎనిమిది సున్నా శాతంగా, మరణాలు ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది శాతంగా ఉన్నాయని పేర్కొంది.
వార్తలోని నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఓసారి పరిశీలిద్దాం. రష్యా సైనిక స్థావరంపై గత ఆదివారం అర్ధరాత్రి ఉక్రెయిన్ సేనలు రాకెట్ లాంచర్లతో దాడులకు పాల్పడ్డాయి. ఈ దాడుల్లో నాలుగు వందల మంది రష్యా సైనికులు మరణించారని ఉక్రెయిన్ ఇటీవల ప్రకటించింది. అయితే ఉక్రెయిన్ ప్రకటనను తాజాగా రష్యా తోసిపుచ్చింది. ఉక్రెయిన్ రాకెట్ దాడిలో ఎనభై తొమ్మిది మంది రష్యా సైనికులు మరణించారని వెల్లడించింది. మృతుల్లో తమ regiment deputy commander lieutenant colonel Bachurin ఉన్నట్లు రష్యా విదేశాంగ శాఖ స్పష్టం చేసింది. గత ఆదివారం అర్ధరాత్రి ఉక్రెయిన్లోని డొనెస్క్ రీజియన్లో గల మకివ్కా ఏరియాలోని రష్యా సైనికుల స్థావరంపై ఉక్రెయిన్ సేనలు రాకెట్ దాడులకు పాల్పడ్డాయి. అమెరికాలో తయారైన హిమారస్ మల్టిపుల్ లాంచ్ రాకెట్ సిస్టంతో ఆరు రాకెట్లను ప్రయోగించాయి. కాంగ్రెస్ మాజీ అధ్యక్షురాలు సోనియా గాంధీ ఢిల్లీలోని ఓ స్థానిక ఆసుపత్రిలో రొటీన్ చెకప్ కోసం అడ్మిట్ అయ్యారు. మంగళవారం నుంచి శ్వాస సంబంధ సమస్యలతో బాధపడుతున్న సోనియా బుధవారం గంగారాం హాస్పిటల్లో చేరారు. సోనియా హాస్పిటల్కు వెళ్లిన సమయంలో ఆమె వెంట ప్రియాంక వాద్రా కూడా ఉన్నారని కాంగ్రెస్ పార్టీ వర్గాలు తెలిపాయి. మంగళవారం నుంచి శ్వాసకోశ సమస్యతో సోనియా బాధపడుతున్నారని, ఆ కారణంగానే రాహుల్ గాంధీ, ప్రియాంక వాద్రా ఉత్తరప్రదేశ్లో సాగుతున్న జోడో యాత్ర నుంచి వెనుదిరిగారని పార్టీ వర్గాలు వెల్లడించాయి. ఆంధ్రప్రదేశ్లో సరికొత్తగా ప్రవేశపెట్టిన గ్రామ, వార్డు సచివాలయాలపై ముఖ్యమంత్రి వైఎస్ జగన్ బుధవారం నాడు సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన నిరుద్యోగులకు సంబంధించి గుడ్ న్యూస్ ప్రకటించారు. గ్రామ, వార్డు సచివాలయాల్లో ఖాళీల భర్తీకి సీఎం ఆమోదం తెలిపారు. దాంతో త్వరలోనే ఇందుకు సంబంధించిన నోటిఫికేషన్ రానుంది. కాగా గ్రామ, వార్డు సచివాలయంపై సీఎం జగన్ కీలక కామెంట్స్ చేశారు. పరిపాలనలో విప్లవాత్మక మార్పుగా గ్రామ, వార్డు సచివాలయాలను ఏర్పాటు చేశామని పేర్కొన్నారు. చివరి స్థాయి వరకు సమర్థవంతమైన డెలివరీ మెకానిజమే లక్ష్యంగా వీటిని ఏర్పాటు చేశామన్నారు. సిబ్బంది హోరు దగ్గర నుంచి అన్ని రకాలుగా పర్యవేక్షణ ఉండాలని ఉన్నతాధికారులకు కీలక సూచనలను చేశారు ముఖ్యమంత్రి జగన్. గ్రామ, వార్డు సచివాలయాల్లో మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు స్పందన కార్యక్రమాన్ని నిర్వహించాలని స్పష్టం చేశారు సీఎం. గ్రామ, వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న సిబ్బందిపై విభాగాల వారీగా మండల స్థాయిలో పర్యవేక్షణ ఉండాలని దిశానిర్దేశం చేశారు. అర్జీల పరిష్కారంలో నాణ్యత ఉండాలని, ప్రభుత్వ శాఖాధిపతులు ప్రతి నెల రెండు సచివాలయాలను తప్పనిసరిగా సందర్శించాలని ఆదేశించారు సీఎం జగన్. కరోనా మహమ్మారి ప్రభావం తర్వాత పర్సనల్ మొబిలిటీకి ప్రతి ఒక్కరూ ప్రాధాన్యం ఇస్తున్నారు. పెద్ద కార్లు, ఎస్యూవీ మోడల్ కార్ల పట్ల మోజు పెంచుకుంటున్నారు. రెండు వేల ఇరవై ఒకటితో పోలిస్తే రెండు వేల ఇరవై రెండులో దేశీయ కార్ల విక్రయాల్లో దాదాపు సగం వాటా ఎస్యూవీ కార్లదే. లాంగ్ డ్రైవ్కు వెళ్ళినప్పుడు స్ట్రాంగ్ టార్చ్, ఫ్యూయల్ ఎఫిషియన్సీ సామర్థ్యం గల ఎస్యూవీ కారు అంటే డీజిల్ వర్షన్ పాపులర్ అని Hyundai Motors India chief operating officer Tarun Garg చెప్పారు. రెండు వేల ఇరవై రెండు హ్యుండై కార్ల సేల్స్లో ఇరవై ఆరు శాతం డీజిల్ వర్షన్ కార్లేనని తరుణ్ గార్గ్ చెప్పారు. ఇది కరోనాకు ముందు పరిస్థితుల్ని తెలియజేస్తుంది.
శ్రీలంకతో జరిగిన తొలి టీ ట్వంటీ మ్యాచ్లో ఇండియన్ బౌలర్ ఉమ్రాన్ మాలిక్ తన వేగంతో దుమ్మురేపాడు. వాంఖడే స్టేడియంలో కళ్లు చెదిరే స్పీడ్తో బౌలింగ్ చేసి లంక క్రికెటర్లను ముప్పతిప్పలు పెట్టాడు. గంటకు నూట యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఉమ్రాన్ బౌల్ చేసి లంక కెప్టెన్ శనకను అవుట్ చేశాడు. ఇరవై ఏడు బంతుల్లో నలభై ఐదు రన్స్తో టార్గెట్ దిశగా వెళుతున్న శనక ఆ వేగానికి తన వికెట్ను సమర్పించుకున్నాడు. ఓ ఇండియన్ బౌలర్ టీ ట్వంటీలో నూట యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో బౌల్ చేయడం ఇది తొలిసారి. ఇండియన్ టీ ట్వంటీలో ఫాస్టెస్ట్ డెలివరీగా రికార్డైంది. ఈ మ్యాచ్లో అసలంక వికెట్ను కూడా తీసి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు అతను. నవ్య న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. పర్చూరు వైసీపీ బాధ్యులుగా ఆమంచి కృష్ణమోహన్ నియామకం. పర్చూరు వైసీపీ శ్రేణులలో ఫుల్ జోష్. ఆమంచిని మర్యాదపూర్వకంగా కలిసేందుకు పోటీ పడుతున్న వైసీపీ క్యాడర్. చీరాల పట్టణంలో దడ పుట్టిస్తున్న దండుబాటు కాలువ పూడిక తీయక మురుగునీరు పారుదల లేక ప్రజల అవస్థలు పట్టించుకోని అధికారులు. వేటపాలెం రామచంద్రాపురంలో కోడిపందాల స్థావరాలపై పోలీసుల దాడులు. ఎనిమిది మంది జూదరులు సెల్ ఫోన్స్, వాహనాలు, నగదు స్వాధీనం చేసుకున్న పోలీసులు. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.